Kathamanjari శ్రావ్య సంచిక, ఆగస్టు నెల 2024. కథ అమ్మ మాట వినాలి. కలం కొత్తపల్లి రవికుమార్, గళం వెంపటి కామేశ్వరరావు. అది ఒక దట్టమైన అడవి. ఆ అడవిలో చిన్న పెద్ద జంతువులన్నీ నివసించేవి. క్రూర జంతువులు సాధు జంతువులను చంపి తమ ఆకలిని తీర్చుకునేవి. సాధు జంతువులు ఆ అడవిలో దొరికే కాయలు, పళ్ళు, దుంపలు తింటూ క్రూర జంతువులకు దొరకకుండా జీవనాన్ని సాగించేవి. ఆ క్రూర జంతువులకు తోడు వేటగాళ్ల రూపంలో మరొక ఆపద కూడా పంచి ఉండేది ఆ సాధు జంతువులకు. అందుకే ఆ సాధు జంతువులలో పెద్ద జంతువులు తమ సంతతికి చెందిన వారికి ఎవరికంటా పడకుండా చాలా జాగ్రత్తలు చెప్పేవి. కొన్ని జంతువులు వినేవి, కొన్ని వినేవి కాదు. అలా పెద్దవాళ్ల మాటలను పెడచెవిన పెట్టిన జంతువులు ఆ వేటగాళ్లకో క్రూర జంతువులకో ఆకలి తీర్చే ఆహారంలా మారిపోయేవి. ఆ అరణ్యం ఒక మూలన ఒక సరస్సుండేది. ఆ సరస్సును ఆనుకుని ఉన్న పచ్చిక మైదానాన్ని తమ ఆవాసంగా చేసుకుని ఒక కుందేళ్ల గుంపు నివసించేది. అవి అక్కడ దొరికే ఆకులు, కందమూలాలను తింటూ ఆ సరస్సులో నీళ్లు తాగుతూ హాయిగా జీవించేవి. అవి ఉండే ప్రదేశం ఆ అడవికి ఒక మూలన ఉండేది కాబట్టి ఎక్కువగా క్రూర జంతువులు కానీ వేటగాళ్ళు కానీ వచ్చేవారు కాదు. అందుకే ఆ కుందేళ్లు స్వేచ్ఛగా తిరుగుతూ ఆడుకునేవి. ఆ కుందేళ్ల గుంపులో కౌముది అనే కుందేలు ఉండేది. ఆ కౌముదికి మిత్రవింద, అరవింద, చారువింద అనే ముగ్గురు సంతానం. ఆ ముగ్గురికి ఎప్పటికప్పుడు జాగ్రత్తలు చెప్పుకుంటూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తోంది కౌముది. ఒకరోజు ఇవన్నీ ఆనందంగా ఆడుకుంటుండగా అరవింద, చారువింద అడవిలోకి పరుగులు తీశాయి. ఇది దూరం నుంచి గమనించిన కౌముది వారిని గట్టిగా పిలిచి వెనక్కి రప్పించింది. మీకెన్నిసార్లు చెప్పాలి అడవి లోపలికి వెళ్ళొద్దని? అక్కడ క్రూర జంతువులు, వేటగాళ్ళు ఉంటారని చెప్పానా? ఒక్కసారి వాళ్ళ కంటపడ్డామా ఇక మన జీవితం అక్కడితో సమాప్తం. నా మాట విని ఇంకెప్పుడు అక్కడికి వెళ్ళకండి అని గట్టిగా చెప్పింది కౌముది. ఇక అప్పటి నుంచి అవి అడవిలోకి వెళ్లే సాహసం చేయలేదు. ఆ కుందేళ్లు నివసించే చోటు పక్కనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద చాలా పక్షుల నివాసం ఉండేవి. అందులో చాందిని అనే రామచిలకకు ఈ కుందేళ్ల పిల్లలకు స్నేహం బాగా కుదిరింది. చాందిని ఈ కుందేళ్ల పిల్లలు కలిసి ఆడుకునేవి. చాందిని ఎగిరి అడవంతా తిరిగి రకరకాల పళ్ళు తెచ్చి ఈ కుందేళ్ల పిల్లలకు పంచేది. కుందేళ్లు సేకరించిన దుంపలు చాందినీకిచ్చేవి. ఇలా ఇవన్నీ చాలా అన్యోన్యంగా జీవనం సాగిస్తున్నాయి. ఒకరోజు చాందిని తియ్యటి పళ్ళు తీసుకొచ్చి కుందేళ్ల పిల్లలకిచ్చింది. ఆ పళ్ళు తిని అవి చాలా ఆనందపడ్డాయి. ఆ పళ్ళు ఎక్కడ దొరుకుతాయని చాందినిని అడిగింది మిత్రవింద.
అడవి లోపలికి కొంచెం దూరం వెళ్ళగానే అనేక పళ్ళ చెట్లు ఉన్నాయి. అవి చాలా తీయగా ఉంటాయి. అందులో నుండే ఈ పళ్ళు తీసుకొచ్చాను. ఇవే కాక అక్కడ ఇంకా రకరకాల పళ్ళున్నాయి అని చెప్పి మరలా అడవిలోకి వెళ్ళిపోయింది చాందిని. అది విన్న మిత్రవిందకు నోరూరింది. ఎలాగైనా అడవిలోకి వెళ్ళి ఆ పళ్ళన్నీ తినాలనిపించింది మిత్రవిందకి. ఇదే విషయం చారువింద అరవిందలతో చెప్పింది. మనం కూడా అడవి లోపలికి వెళ్తే చాలా పళ్ళు తినచ్చు. ఎప్పుడూ ఈ దుంపలు కందలు తింటున్నాం. ఈ చాందినీలాగా ఎంచక్క మనం కూడా రకరకాల తీయటి పళ్ళు తిందాం, రండి వెళ్దాం అని చెప్పింది మిత్రవింద. ఇది వినగానే చారువింద, అమ్మో అమ్మకు తెలిస్తే చంపేస్తుంది, నేను రాను బాబు, నా మాట విని మీరు కూడా వెళ్ళొద్దు అని భయంగా చెప్పింది. సరేలే, నీకన్నీ భయాలు, మనం వెళ్ళినట్టు అమ్మకి చెప్తామా ఏమిటి? అమ్మ వచ్చే లోపలే వచ్చేద్దాం, నీకు భయమైతే నువ్వు రాకు, నేను అరవింద కలిసి వెళ్తాం అని అరవిందను తీసుకుని అడవి లోపలికి వెళ్ళింది మిత్రవింద. వెళ్ళి ఎంతసేపైనా రావట్లేదని వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ కూర్చుంది చారువింద. ఇంతలో కౌముది వచ్చింది. చారువింద ఒక్కరితే ఉండటం, పైగా ఆందోళనగా ఉండడం చూసి, ఏమైంది చారువింద, వాళ్ళేరి, నువ్వెందుకలా ఉన్నావు అడిగింది. జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పింది చారువింద. అది విని లబోదిబోని ఏడవటం ప్రారంభించింది కౌముది. ఆ ఏడుపు విని పక్షులు సాధు జంతువులు అక్కడికి వచ్చాయి. వాళ్లలో చాందిని కూడా ఉంది. అంతా విని, అత్తమ్మా నువ్వేం కంగారు పడకు, నేను మా పక్షులందరం వెళ్ళి వాళ్ళ జాడ కనుక్కుని వస్తాం, సరేనా, నువ్వు ధైర్యంగా ఉండు అని చెప్పి పక్షులన్నిటినీ తీసుకుని అడవిలోకి వెళ్ళింది చాందిని. అడివంతా గాలించగా ఒకచోట జంతువులు పట్టడానికి తవ్విన గొయ్యి నుండి కేకలు వినబడ్డాయి. పైనుంచి చూడగా ఆ పెద్ద గోతిలో మిత్రవింద అరవింద పడిపోయి ఉన్నాయి. వాటిని పైకి ఎలా తీయాలో అర్థం కాలేదు చాందినికి. ఈలోపు దూరం నుండి ఒక వేటగాడు అక్కడికి రావటం గమనించింది చాందిని. అప్పుడు పక్షులందరితో, జాగ్రత్తగా వినండి, ఆ వేటగాడు వచ్చే సమయానికి అతని కంట పడకుండా చెట్ల ఆకుల మధ్య దాక్కుందాం. ఆ వేటగాడు మిత్రవింద అరవిందలను గొయ్యి నుండి పైకి తీయగానే అందరం కలిసి వేటగాడిపై దాడి చేద్దాం. అప్పుడు ఆ వేటగాడు వాళ్ళని వదిలేసి వెళ్ళిపోతాడు. అప్పుడు మిత్రవింద అరవిందలతో మనం అడవి నుంచి దాటిపోదాం అని చెప్పింది చాందిని. అన్ని పక్షులు చాందిని చెప్పినట్టే చేశాయి. వేటగాడు వచ్చి ఈరోజు తన పంట పండిందనుకుని మిత్రవింద అరవిందలను పైకి తీశాడు. ఒక్కసారిగా పక్షులన్నీ వేటగాడి మీద దాడి చేశాయి. తమ ముక్కులతో పొడిచాయి. అన్ని పక్షులు ఒకేసారి మీద పడటం చూసి భయపడి మిత్రవింద అరవిందలను అక్కడే వదిలేసి పారిపోయాడు వేటగాడు.
చాందిని చెప్పినట్టుగానే అన్నీ అడవి దాటాయి. వీళ్ల రాక కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తున్న కౌముది దూరం నుంచి వీళ్లు రావడం చూసి ఊపిరి పీల్చుకుంది. మిత్రవింద అరవిందలు దగ్గరికి రాగానే, నేను ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు, అడవిలోకి ఎందుకు వెళ్లారు, నా మాట అంటే మీకు లెక్కలేదు, చాందిని ఉంది కాబట్టి ఈరోజు మీరు బతికి బట్టకట్టారు అని ఏడుస్తూ వాళ్ళని మందలించి చాందినికి కృతజ్ఞతలు తెలిపింది కౌముది. ఇప్పటికైనా చూసారా, మేము రావటం ఆలస్యమైతే మీరేమైపోయేవారు? మీ గురించి ఇంత ఆలోచించే మీ అమ్మ ఏమయ్యేది? అందుకే అమ్మ మాట వినాలి, పెద్దల మాట చద్దన్న మూట. మీకు పళ్ళు కావాలంటే నేను తెస్తున్నానుగా, ఇక మీరెప్పుడు మీ అమ్మకి తెలియకుండా అడవిలోకి వెళ్ళకూడదు, సరేనా అని చెప్పింది చాందిని. చాందిని మాటలకు యథార్థం గ్రహించి సరే అన్నాయి. వాళ్ళ అమ్మను పట్టుకుని, అమ్మా మాకు బుద్ధి వచ్చిందే, ఇంకెప్పుడు నీకు చెప్పకుండా మేము ఎక్కడికి వెళ్ళామే అని అన్నాయి మిత్రవింద అరవిందలు. అందరినీ దగ్గరకు తీసుకుని మనసారా ఆనందపడింది కౌముది. ఇక అప్పటి నుండి అమ్మ చెప్పినట్టే వింటూ ఎంతో ఆనందంగా జీవించాయి ఆ కుందేళ్లు. Kathamanjari 2024 ఆగస్టు నెల శ్రావ్య సంచిక. కథ అమ్మ మాట వినాలి. కలం శ్రీ కొత్తపల్లి రవికుమార్. గళం వెంపటి కామేశ్వరరావు.